అందరికీ నమస్కారం. Sankranthi nomulu చందూరులో ఉండే అనురాధ గారు ఈ సంవత్సరం నోముకున్న సంక్రాంతి నోములు. ప్రతి సంవత్సరం సంక్రాంతికి చాలా రకాల సంక్రాంతి నోములు పెట్టి కొత్తగా వెరైటీగా నోముకుంటారు. అయితే ఈ సంవత్సరం కూడా అలాగే చాలా రకాల సంక్రాంతి నోములు పెట్టి నోముకున్నారు. పండుగ రోజు ఇంటి ముందు ఈ విధంగా బొమ్మ పెట్టి బొమ్మ ముందు తంపి పేర్చి, అంటే ఆవు పిడకలతోటి ఈ విధంగా తంపి పేరుస్తారు. దీనిపైన కొత్త కుండలో పాలు పోసి పెడతారు. ఇలా సూర్యకిరణాలు పడుతుండగా పాలు పొంగిస్తారు. ఇలా పాలు పొంగించడం అనే కార్యక్రమం మగవాళ్లతోటి చేయిస్తారు. ఇలా బొమ్మను పెట్టి బొమ్మకు పరికిని చుట్టి చిక్కుడుకాయలు, వంకాయలు, నవధాన్యాలు, కూరగాయలు అన్నీ పెడతారు. ఇంకా ఆవు పేడతో తయారు చేసిన గొబ్బెమ్మలను పెట్టి పసుపు కుంకుమలతో అలంకరిస్తారు. ఇలా పాలు పొంగించడం కార్యక్రమం పూర్తి అయిన తర్వాత నోముకుంటారు. పండుగ కంటే ముందే ఇవన్నీ సిద్ధం చేసుకున్నారు. ఇవి వచ్చేసి 13 బుగ్గలతో ఉన్న వస్త్రం. ఈ విధంగా 13 బుగ్గలతో ఉన్న వస్త్రాన్ని ఒక్కొక్క డబ్బాలో 13 చొప్పున వేసి నోముకున్నారు. ఇవి పువ్వొత్తులు. ఇలాంటివి ఒక్కొక్క డబ్బాలో 13 చొప్పున వేసి 13 డబ్బాలు నోము పెట్టుకున్నారు. ఇదేమో చక్కెర 51 కేజీల చక్కెర నోముకున్నారు. అవి ఈ విధంగా ప్యాక్ చేసి పెట్టుకున్నారు. ఎందుకంటే సోమవారం సంక్రాంతి వచ్చింది కాబట్టి చక్కెరలో శంకరుడు, పసుపులో పార్వతి నోము నోముకుంటున్నారని చెప్పేసి 51 కేజీల చక్కెర నోముకున్నారు. విభూతి ఉండలు, ఇంకా గౌరమ్మలు. ఇవేమో వడ్ల గుమ్మీల నోము. వాటిని శుభ్రంగా కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి పోగుదారం చుట్టి ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నారు. ఇలా అన్ని సిద్ధం చేసుకున్న నోములను చక్కగా ఈ విధంగా అరేంజ్ చేసి దీపాలు వెలిగించారు. సంక్రాంతి సోమవారం రావడంతో ఈ విధంగా కైలాస పర్వతం లేదా కైలాసగిరి నోము పెట్టుకున్నారు. ఇది వచ్చేసి పతంగులు చెరకాల నోము. దీన్నే సంక్రాంతి నోము అని కూడా అంటారు. చక్కగా 2 మంచాలు తీసుకొని ఒకదానిపైన ప్లేట్లు, స్ఫటిక శివలింగం, ఇంకొక దానిలో గాజులు పెట్టి గౌరమ్మను పెట్టారు. అంటే శివపార్వతుల్లాగా పెట్టి చక్కగా నోముకున్నారు. ఇవి వచ్చేసి ఒత్తుల డబ్బాలు. ఒక్కొక్క దాంట్లో 13 పువ్వొత్తుల చొప్పున పెట్టి 13 డబ్బాలు పెట్టి నోముకున్నారు. అంతేకాకుండా వస్త్రం 13 బుగ్గల వస్త్రాన్ని కూడా 13 డబ్బాలలో పెట్టి నోముకున్నారు. ఈ ఒత్తుల డబ్బాలతో పాటు ముగ్గు డబ్బాలు కూడా నోముకున్నారు. అంతేకాకుండా వాళ్ళ అమ్మాయికి సంక్రాంతి నోములు కూడా నోంపించారు. దానికని చెప్పేసి 5 5 సంఖ్య వచ్చే విధంగా నోములు పెట్టారు. ఇక్కడ చూడండి, చిన్నవి బిందెలు 5, బకెట్లు, ప్లేట్లు, మసాలా డబ్బాలు, అగరబత్తి స్టాండ్లు, చిన్న బౌల్స్, ఇంకా ఈ విధంగా జెమ్స్తో చేసిన సైకిళ్ళు, ఇంకా ఇలాంటివన్నీ కూడా 5 పెట్టారు. ఇవి వచ్చేసి గర్జల తయారు చేస్తాం కదా అది, ఇవి కూడా పెట్టారు. క్యాప్సికమ్ డబ్బాలు 5, ఇవన్నీ కూడా వాళ్ళ అమ్మాయి చేత నోంపించడానికని ఇలా విడివిడిగా పెట్టారు. చిన్నవి పంచపాళీలు 5, రబ్బర్ బ్యాండ్లు, స్టిక్కర్ ప్యాకెట్లు, కాటుక డబ్బీలు, ఇలా చాలా రకాలే పెట్టారు. ఇక్కడ చూసారా, సగం వాళ్ళ అమ్మాయి నోములే ఉన్నాయి.
ఇలా కైలాస పర్వతం నోము కూడా చక్కగా అందంగా అలంకరించారు. బియ్యం పోసి మట్టి ప్రమిదలు రుద్రవత్తులు పెట్టి రుద్రాక్షలు, విభూతి ఉండలు, 1 రూపాయి కాయిన్స్ పెట్టి నీట్గా అందంగా అలంకరించారు. ఈ ప్లాస్టిక్ బుట్టలలో వచ్చేసి గోమాతకు సంబంధించిన పుస్తకాలు ఇంకా పూజా సామాగ్రి పెట్టి నోముకున్నారు. ఇవేమో పప్పుల బుట్టలు అని ఈ విధంగా పప్పులన్నీ ప్యాక్ చేసి ఈ బుట్టలలో పెట్టి నోముకున్నారు. ఈ విధంగా 2 పందిర్లు వేసి ఒక దాంట్లో పందిట్లో పచ్చి పసుపు, ముంగిట్లో ముద్ద పసుపు నోము పెట్టారు. ఇంకొక దాంట్లో పందిట్లో పగడాలు, ముంగిట్లో ముత్యాల నోము పెట్టుకున్నారు.
ఈ విధంగా
అన్ని నోముకు సిద్ధం చేసుకున్న తర్వాత పసుపు, కుంకుమ, రేగిపండ్లు, జీడిపండ్లు, చెరుకు ముక్కలు, పంచదార చిలుకలు, చిక్కుడుకాయలు, ఇంకా పసుపు కుంకుమ ప్యాకెట్లు బుట్ట నిండా వేశారు చూడండి. ఏవో కొద్దిగా 13 మాత్రం పెట్టారు. బుట్టల నిండుగా పెట్టి ఈ విధంగా పెడతారు. సోమవారం అని చెప్పేసి చక్కెరలో శంకరుడి నోముకని 51 కేజీల చక్కెర పెట్టారు. ఈ విధంగా పక్కకు పసుపు కూడా పెట్టారు పార్వతీదేవిని పెట్టడం కోసము. అందంగా ఈ విధంగా అలంకరించారు. ఇంకా వడ్ల గుమ్మీల నోము పెట్టుకున్నారు. ఇక్కడ వచ్చేసి పంచదార చిలుకలు, ఇంకా చక్కెరతో తయారు చేసిన శివలింగాలు కూడా పెట్టారు. అయితే ప్రతి సంవత్సరం లక్ష్మీదేవి నోము అని పెట్టుకుంటారు కదా, అయితే 5 ఐటమ్స్ మాత్రమే పెట్టుకుంటారు. కానీ ఈ సంవత్సరం ఈ విధంగా 13 ఐటమ్స్ పెట్టి లక్ష్మీదేవి నోము అని పెట్టుకున్నారట. 13 ప్లేట్లు తీసుకొని అందులో లక్ష్మీదేవికి సంబంధించిన ఐటమ్స్ పసుపు, కుంకుమ, బ్లౌజ్ పీసు ఇవైతే తప్పకుండా పెట్టారు. ఒక దాంట్లో రేగి పండ్లు, ఒక దాంట్లో జీడి పండ్లు, ఒక దాంట్లో మెహందీ కోను, ఒక దాంట్లో పసుపు, కుంకుమ, గంధం బిళ్ళలు, కాయిన్స్, తామర గింజలు, లక్ష్మీ గవ్వలు ఇవన్నీ కూడా ఒక్కొక్క ప్లేట్లో పెట్టి ఆ విధంగా మొత్తం 13ఇంటిని, అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనవన్నీ 13ఇంటిని అరేంజ్ చేసి నోముకున్నారు. స్ఫటిక శివలింగాలు కూడా పెట్టారు. ఇంకా దీప ప్రమిదలు ఇవన్నీ కూడా పెట్టుకున్నారు. ఇంకా ఇవి వచ్చేసి సాన్పి బకెట్లు, పోచమ్మ జల్లెళ్ళ నోము అని చెప్పేసి పక్కగా పోచమ్మ జల్లెళ్ళు కూడా పెట్టుకున్నారు. ఈ విధంగా బుట్టలు కూడా నోముకున్నారు. ఇలా చాలా రకాల సంక్రాంతి నోములే తను పెట్టారండి. ఇంకా కుబేరుడు కుచేలుడు నోము, క్షీరసాగర మదనం నోము కూడా పెట్టుకున్నారు. ముత్యాల ముగ్గు, పగడాల ముగ్గు అని చెప్పేసి డబ్బాలలో వేసి పెట్టారు. ఇలా అన్ని నోములు పెట్టుకున్న తర్వాత వాటిపైన గౌరమ్మను పెట్టి పూజ చేసుకొని కొంగు బొట్లు పెట్టుకొని ఈ విధంగా కొంగు కప్పి సంక్రాంతి నోములైతే నోముకున్నారు. ఈ విధంగా ఈ సంక్రాంతి నోములన్నింటిపైన కూడా కొంగు కప్పి నోముకుంటారు. తర్వాత పిల్లల చేత కూడా నోమించుకుంటారు. ఎన్ని రకాల నోములైతే పెట్టారో అన్నింటిపైన కూడా తమలపాకులు పెట్టి పసుపుతో గౌరమ్మను చేసి పెట్టుకుంటారు. ఏదో కొద్దిగా చిన్న మొత్తంలో పెట్టారు అనురాధ గారు. ఏది పెట్టినా భారీగా పెద్దగా పెడతారు. అందుకే అన్నీ కూడా ఈ విధంగా బుట్టలలో నిండుగా పోసి పెట్టారు.
5 5 10 10 20 ఉన్నాయి అంటే
తర్వాత వాళ్ళ అమ్మాయి చేత కూడా ఈ విధంగా సంక్రాంతి నోములు నోమించారు. ఇంతకుముందు చెప్పాను కదా, అన్నీ 5 5 ఐటమ్స్ పెట్టుకున్నారని చెప్పేసి, అంటే పిల్లలు పెట్టుకున్న ఐటమ్స్ కూడా అన్నీ 5 5 పెట్టారు.
తర్వాత ఈ విధంగా నోముకొని మంగళహారతి కూడా ఇచ్చారు. ఇలా ఇంట్లో నోము పూర్తి చేసుకున్న తర్వాత పత్రి చెట్టు దగ్గరికి వెళ్ళి పత్రి చెట్టు కింద పాగా సెల్ల అని నోముకున్నారు. పత్రి చెట్టుకు పసుపు కుంకుమలు ఇచ్చి పూజ చేసి గౌరమ్మను పెట్టుకొని నోముకున్నారు. నోముకున్న తర్వాత పాగా సెల్ల పెట్టారు. ఇలా పత్రి చెట్టు కింద పాగా సెల్ల నోముకున్న తర్వాత తంగేడు చెట్టు కింద తల్లిగారి పసుపు కుంకుమ అని నోముకుంటున్నారు కదా, అది కూడా నోము పూర్తి చేసుకున్నారు. తంగేడు చెట్టు కింద పసుపు కుంకుమ పెట్టి నోముకున్నారు. పత్రి చెట్టు కింద పాగా సెల్ల, తంగేడు చెట్టు కింద పసుపు కుంకుమలు నోముకున్న తర్వాత పారిజాతం చెట్టు కింద గుల్లబామల నోము నోముకున్నారు. ఇలా పారిజాత చెట్టుకి పూజ చేసి పసుపు కుంకుమలు రాసి పూలు పెట్టి అక్కడే గౌరమ్మను పెట్టుకున్నారు. ప్లేట్లో గుల్లబామల షేప్లో ఉండేవి దొరుకుతావి, చక్కెరతో తయారు చేసినవి. వాటిని ఈ విధంగా ప్లేట్లో పెట్టుకొని వాటికి బొట్టు పెట్టి ఇంకా పోగుదారం చుట్టి పెట్టారు. పారిజాతం చెట్టు కింద గౌరమ్మను పెట్టుకున్న తర్వాత ఇలా గుల్లబామలు పెట్టుకొని కొంగు కప్పి నోముకుంటారు.
మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయరు పూజలు, పుస్తకాలు కట్టుడు.
మంగళం జయ మంగళం నిత్య శుభమంగళం. ఓంకార రూపినికి రీంకార వాసినికి శ్రీ బీజవాహినికి మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ఆపదలు బాపేటి సంపదలు నొసగేటి శ్రీనగర వాసినికి మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. వేదాలు నాదాలు శిరసంచి మ్రొక్కేటి శ్రీరత్న సింహాసినికి మంగళం జయమంగళం నిత్య.
ఇలా నోముకున్న తర్వాత పారిజాతం చెట్టుకి ఒడిబియ్యం కూడా పోశారు. ఆ చెట్టు ఎవరింట్లో అయితే ఉందో వాళ్లకు బట్టలు కూడా పెట్టారు. వాళ్లకు పసుపు కుంకుమ బట్టలు పండు తాంబూలం ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకున్నారు. ఫ్రెండ్స్ చూశారు కదా, చందూరులో ఉండే అనురాధ గారు చాలా రకాల సంక్రాంతి నోములే నోముకున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మేము ముందుంటాను.